Shiva Surabhi dinner తర్వాత శివ శైలేంద్రకి భూపతినంద ఫ్యామిలీపై స్పై చేయమని ఆర్డర్ వేస్తాడు. Black Hawk team very good fighters అయితే ఏం కాదు, కానీ స్పై చేయడంలో ఇంటెలిజెంట్ ఎక్స్పర్ట్స్. అలానే గన్స్ యూజ్ చేయటంలో వాళ్ళు secret service elites. Shiva order తర్వాత శైలేంద్ర బ్లాక్ హాక్ టీంతో కలిసి గార్డెన్ నుంచి బయటకొచ్చాడు. శివ మరో కప్పు టీ తాగుతూ కాసేపు ఆలోచించి లీసాకి కాల్ చేశాడు. ప్రజెంట్ భూపతినంద ఫ్యామిలీ సిచ్యువేషన్ కాంప్లికేటెడ్గా ఉంది. లీసా ఆ ఫ్యామిలీతోనే కలిసుంటుంది. ప్రజెంట్ ఆమె సిచ్యువేషన్ ఏంటో నాకు తెలియాలి. తనకెలా చెప్పాలి? లీసాకి ఏమైనా ప్రాబ్లం అయితే నేను చూడలేను. సిచ్యువేషన్ తాతయ్యకి ఎక్స్ప్లెయిన్ చేయటం ఈజీ అనుకుంటా అని అనుకున్నాడు శివ. శివ ఈ ఆలోచనలో ఉండగానే అవతల ఫోన్ లిఫ్ట్ చేసింది లీసా. హాయ్ శివ, ఏంటి ఈరోజు నేను గుర్తొచ్చానా? నువ్వు నాకు కాల్ చేయటం అనేది నిజంగా వండర్ అని హ్యాపీగా అన్నది లీసా. శివ తనకి కాల్ చేస్తాడని ఆమె అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. టూ మచ్ లీసా అని చిన్నగా నవ్వుతూ, ప్రజెంట్ భూపతినంద ఫ్యామిలీలో సిచ్యువేషన్ ఏంటి అని స్ట్రైట్గా విషయంలోకి వస్తూ అడిగాడు Shiva. Very good Shiva, special అయితే ఏం లేదు, రీసెంట్గా ఎలాంటి ఇష్యూస్ జరగలేదు. హా, లాస్ట్ టైం నువ్వు తాతయ్యకి క్యూర్ చేసినందుకు నిజంగా చాలా thanks. తాతయ్య ఇంతకు ముందు కంటే ఇప్పుడు చాలా హెల్దీగా ఉన్నారు అని ఆనందంగా అన్నది Lisa. Are you sure Lisa అని అన్నాడు Shiva. Yes, all is well. And last time మనిద్దరం ఎయిర్పోర్ట్కి వెళ్తున్నప్పుడు మధ్యలో మనపై అటాక్ చేసింది ఎవరనేది నేను ఎంక్వైరీ చేస్తే అది రవీంద్ర బాబాయ్ అని తెలిసింది. బాబాయ్ మళ్ళీ నీకేం ఇబ్బంది కలిగించలేదు కదా అని ఆందోళనగా అడిగింది లీసా. ఆమెకి శివ సేఫ్టీ గురించి పెద్దగా బాధేం లేదు. శివ ఎబిలిటీపై ఆమెకి అంతులేని నమ్మకముంది. కానీ శివకి ఇబ్బంది కలగటం అనేది కూడా, అది కూడా భూపతినంద ఫ్యామిలీ వల్ల అయితే భూపతినంద ఫ్యామిలీ చాలా లాస్ అవుతుందని లీసా భయపడుతుంది. నువ్వు ఈ విషయాల గురించి వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు లీసా, కూల్ అని చిరునవ్వుతో అన్నాడు శివ. నేను నీ వైఫ్ని మీట్ అవ్వడానికి హైదరాబాద్ వద్దామనుకున్నాను శివ, కానీ రీసెంట్గా మా డాడీ ఫ్యామిలీ బిజినెస్ని చూసుకోమని నాకు అప్పగించారు. సో నేను చాలా బిజీగా ఉంటున్నాను. ఖచ్చితంగా ఖాళీ టైం చూసుకొని నా సిస్టర్ని మా బావని కలవడానికి ఖచ్చితంగా హైదరాబాద్ వస్తాను అని నవ్వుతూ తెలివిగా అన్నది లీసా. ఓహో వచ్చేసే, తనని నీకు పరిచయం చేయడానికి నేను కూడా వెయిట్ చేస్తున్నా అని నవ్వుతూ అన్న శివ, భూపతినంద ఫ్యామిలీలో ఏదో ప్రాబ్లం ఉందని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది లీసా. నీకేదైనా ఇబ్బంది ఉంటే వెంటనే నాకు కాల్ చేయి, సరేనా అని సీరియస్గా అన్నాడు. Okay Shiva, thank you so much అన్నది లీసా. శివ చెప్పిన విషయం గురించి లైట్ తీసుకోకూడదు. తనేం నార్మల్ పర్సన్ కాదు, పవర్ఫుల్ అండ్ రిచ్ పర్సన్.
రిచెస్ట్ పర్సన్, తను తలుచుకుంటే ఏ విషయాన్నైనా తెలుసుకోగలడు. ఇక్కడేదో ప్రాబ్లం ఉందని శివ చెప్పాడంటే అది నిజమేనేమో, దాని గురించి తెలుసుకోవాలి అని అనుకున్నది లీసా. ఫోన్ కట్ చేసిన శివ ఆ రోజంతా ఐలాండ్లోనే ఉన్నాడు. తర్వాత రోజు సురభి ఆఫీస్కి వెళ్ళిన శివ ఆర్నమెంట్ అసోసియేషన్ మీటింగ్ విషయంలో కొంత హెల్ప్ చేశాడు. ఆ డే అంతా ఆమెతో కంపెనీ విషయాల మీద డిస్కషన్ చేశాడు. ఆ మరుసటి రోజు నందన్ని కలిసి అతని హెల్త్ గురించి కనుక్కున్నాడు. తను సురభితో బాంబే వెళ్తున్నాడు కనుక ఇక్కడ సిచ్యువేషన్స్ చూసుకోమని సురేందర్కి, డానీకి చెప్పాడు. నందన్ చేసే వర్క్ను డానీనే చూస్తున్నాడు. వరల్డ్ సిటీ ప్రాజెక్ట్కి కూడా డానీయే ఛార్జ్ తీసుకున్నాడు. ఇది చాలా లార్జెస్ట్ ప్రాజెక్ట్. దాన్ని డీల్ చేయటానికి ఎబిలిటీ ఉన్న పర్సన్ కావాలి. అది డానీ వల్లే అవుతుందని శివ ఒపీనియన్. ఇక సురేందర్ ఎప్పట్లానే శివకు సంబంధించిన అన్ని విషయాల్లో స్టాండ్ తీసుకుంటున్నాడు. రేణుకా శ్రవణ్ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యారు. ఆ రోజు తర్వాత శివ మళ్ళీ తన అత్తామామ కంట్లో పడలేదు. 3 రోజుల తర్వాత శివ ఐలాండ్ నుంచి రెడీ అయ్యి బయటకొచ్చి లంబోతో శంషాబాద్ ఎయిర్పోర్ట్కి పోనివ్వమని చెప్పాడు. ఈసారి తను బాంబే వెళ్తున్నప్పుడు లంబోని తన బాడీగార్డ్గా తీసుకెళ్లాలని అనుకున్నాడు. శివ వెళ్లేసరికి సురభి ఎయిర్పోర్ట్కొచ్చి శివ కోసం వెయిట్ చేస్తూ ఉంది. శివ, సురభి లోపలికి వెళ్లారు. లంబో శివ వెంట బాడీగార్డ్లా ఫాలో అయ్యాడు. స్ట్రేంజ్ ఫారినర్ అయిన లంబోని చూసి కూడా శివనేమీ అడగలేదు సురభి. ఆమెకి అతను శివ బాడీగార్డ్ అని వెంటనే అర్థమైపోయింది. ముగ్గురు కొన్ని గంటల్లోనే బాంబేకి చేరుకున్నారు. ఫ్లైట్ దిగిన వెంటనే సురభికి కాల్ వచ్చింది. కాల్ మాట్లాడిన సురభి, శివ, ప్రెసిడెంట్ కీర్తి అగర్వాల్ కాల్ చేసింది. తాజ్ హోటల్లో డిన్నర్ పార్టీ ఉందంట. నన్ను రమ్మని ఇన్వైట్ చేశారు. అక్కడంతా చాలా పెద్ద పెద్ద పర్సన్స్ ఉంటారు. అందరూ ఒకరినొకరు పరిచయం చేసుకోవాలని, జ్యువెలరీ ఫెస్టివల్ ఇంకా స్టార్ట్ కానప్పటికీ వచ్చిన అందరూ కలిసే డిన్నర్ చేయాలని ఈ ప్లాన్ చేశారంట అని ఇబ్బందిగా అన్నది. శివ ఒక్క క్షణం ఆలోచించి, లైట్ సురభి, ఇద్దరం కలిసి పార్టీకి వెళ్దాం అని అన్నాడు. ఇన్ఫాక్ట్ శివ అభితో కలిసి డిన్నర్ ప్లాన్ చేయాలనుకున్నాడు. కానీ సురభి పార్టీ ఉంది కాబట్టి అది క్యాన్సిల్ చేసేశాడు. ఈ ప్రెసిడెంట్ కీర్తి గురించి సురభి ఫ్లైట్లో వచ్చేటప్పుడు శివతో డిస్కషన్ చేసింది. అగర్వాల్ ఫ్యామిలీ ఇండియాలోనే ఆర్నమెంట్ ఇండస్ట్రీలో మోస్ట్ ఆథరైట్ ఫిగర్. ఇక కీర్తి విషయానికొస్తే హైదరాబాద్లోనే పుట్టినప్పటికీ ఆ తర్వాత అగర్వాల్ లాంటి రిచెస్ట్ ఫ్యామిలీకి చెందిన వ్యక్తిని పెళ్లి చేసుకుని ఆ ఇంటికి కోడలుగా వెళ్ళి వాళ్ళ ఆర్నమెంట్ బిజినెస్ని డీల్ చేస్తూ ఇండియా అంతటా అలానే ఓవర్సీస్లో కూడా ఆమె ఆర్నమెంట్ కంపెనీని స్ప్రెడ్ చేసింది. ఇండియాలోనే వన్ ఆఫ్ the richest ఫ్యామిలీస్లలో ఈ ఫ్యామిలీ కూడా ఉంది.
సురభి ఇంతకుముందు కీర్తి అగర్వాల్ని ఒక బిజినెస్ పార్టీలో కలిసింది. ఆ తర్వాత అప్పుడప్పుడు ఫోన్ కాల్స్ ద్వారా చిన్న ఫ్రెండ్షిప్ ఏర్పడింది. ఎయిర్పోర్ట్ నుంచి బయటకొచ్చిన ముగ్గురు టాక్సీ పిలిచి ఎక్కారు. అరగంట తర్వాత తాజ్ హోటల్ ముందు ఆగింది టాక్సీ. తాజ్ హోటల్ ఒక లార్జ్ కమర్షియల్ లేఅవుట్. ఇది బాంబేలోని ఫేమస్ 7 స్టార్ హోటల్. చాలా లగ్జరియస్గా, చాలా స్టైల్లో డెకరేట్ చేసి ఉంది. శివ సురభి హోటల్ రిసెప్షన్లోకి ఎంటర్ అవ్వగానే, హో సురభి వచ్చేసావా? నేను నీకోసమే ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాను. నీకు ఈ ప్లేస్ తెలీదేమో, ఎలా వస్తావని నేను భయపడుతూ ఉన్నాను అని ఓ హెవీ పట్టుచీర, ఒంటి నిండా నగలతో ఉన్న మిడిల్ ఏజ్ పర్సన్ చిరునవ్వుతో సురభి వద్దకు వచ్చింది. హాయ్ కీర్తి, నేను నీకు చాలా ట్రబుల్ ఇస్తున్నాను అని పొలైట్గా అన్నది సురభి. ఇవన్నీ చాలా చాలా చిన్న విషయాలు సురభి. ఈరోజు ఇక్కడ డిన్నర్ పార్టీలో నువ్వందరితో కలిసిపోయి ఎంజాయ్ చేయి. ఇలా అందరితో పరిచయాలు పెంచుకోవడం నీ కంపెనీ పబ్లిసిటీకి చాలా యూజ్ అవుతుంది. హైదరాబాద్లో కన్నా బాంబేలో బిజినెస్ బెటర్ ఆప్షన్. నువ్వు నీ బిజినెస్ ఇక్కడ కూడా ఎక్స్పాండ్ చేసుకో. ఇప్పటి వరకు నువ్వు చాలా తక్కువగా, చాలా లో ప్రొఫైల్లో ఉన్నావు. నువ్వు నాతో వచ్చావంటే నీకు ఈ ప్రపంచాన్నే చూపిస్తాను అని ఆరగెంట్గా అన్నది కీర్తి. సురభి మెల్లగా నవ్వి ఊరుకుంది. ఈరోజు నేను నీకు రిచెస్ట్ బిజినెస్ సర్కిల్ అంటే ఎలా ఉంటుందో చూపిస్తాను. ఈరోజు డిన్నర్ పార్టీలో ఇండియాలోనే టాప్ బిజినెస్ పీపుల్స్ అందరూ వస్తారు. నేను వాళ్ళని చాలా కేర్ఫుల్గా రిసీవ్ చేసుకోవాలి అని లోపలికి నడుస్తూ, నువ్వు కూడా అందరితో మంచిగా మాట్లాడుతూ కంపెనీ ఇవ్వు. బాంబేలో నీ ఆర్నమెంట్ మార్కెటింగ్కి అండ్ ఫ్యూచర్లో నీ కంపెనీ ఎక్స్పాండ్కి ఈ పరిచయాలు యూజ్ అవుతాయి అని అన్నది కీర్తి. కీర్తి, మీరు చెప్పింది నాకు అర్థమవుతుంది అని అన్నది సురభి. అండ్ సురభి, నువ్వు మరొకటి అర్థం చేసుకో. నువ్విక్కడికొచ్చావు అంటే ప్రతి విషయంలో నా మాట వినాలి. నా మాట వింటే నీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి అని సురభితో అంటున్న కీర్తి శివ లంబో వైపు చూసి, సురభి, వీళ్ళిద్దరెవరు? ఒకవేళ వాళ్ళు నీ బాడీగార్డ్స్ are PA అయితే వాళ్ళని బయట వెయిట్ చేయమను. వాళ్ళకి డిన్నర్కి రావటానికి క్వాలిఫికేషన్ లేదు అని అన్నది. నో కీర్తి, ఈయన నా హస్బెండ్ అండ్ తను నా హస్బెండ్ బాడీగార్డ్. నేను నా హస్బెండ్తో కలిసి ఈ డిన్నర్లో ఉండాలనుకుంటున్నాను. కావాలంటే బాడీగార్డ్ని బయట వెయిట్ చేయమని చెప్తాను, సరేనా అని అన్నది సురభి. ఓ, ఇతనేనా నీ హస్బెండ్ అని ఆశ్చర్యంగా శివ వైపు చూస్తూ, అయితే ఇతని పేరు శివ కదా అని అసహ్యంగా అన్నది కీర్తి. అవును, అయితే మీకేమైనా ప్రాబ్లమా అని అన్నది సురభి. సురభికి ఇప్పటికే శివ యొక్క స్టేటస్ తెలుసు. అలానే బయట వ్యక్తులు తన భర్తని చిన్న చూపు చూస్తే సురభి ఇన్సల్ట్గా ఫీల్ అవుతుంది. అయ్యో సురభి, నువ్వెందుకు ఈ హెవీ లోడ్ని ఇంకా క్యారీ చేస్తున్నావు? ఈసారి నేను నిన్ను రిచ్ పీపుల్స్కి ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. నీ చుట్టూ ఇలాంటి వేస్ట్ ఉంటే నీకు ఇన్సల్ట్గా ఉంటుంది. నేనింతకు ముందే విన్నాను ఈ పర్సన్ చాలా వీక్ అని. ఇలాంటి వేస్ట్ని ఇక్కడి వరకు ఎలా తీసుకొచ్చావ్ అని అసహనంగా అన్నది కీర్తి అగర్వాల్. హైదరాబాద్లోనే వేస్ట్ అల్లుడని శివ పేరు ఆమె ఇంతకుముందు చాలాసార్లు విన్నది. అతను తర్వాత సురభి అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాడని, అతనికి ఎబిలిటీ లేదని, యూజ్లెస్ ఫెలో అని విన్నది. అందువల్లే కీర్తి శివని యాక్సెప్ట్ చేయలేకపోతుంది. డబ్బు పవర్ లేని ఒక అనామకుడితో మాట్లాడటానికి కూడా ఆమె ఇష్టపడదు. అలాంటిది ఇంత పెద్ద డిన్నర్కొస్తానంటే ఎలా యాక్సెప్ట్ చేయగలుగుతుంది? కీర్తి మాటలకు సురభి ఫేస్ ఎక్స్ప్రెషన్స్ మారిపోతున్నాయి. ఇంతకుముందైతే ఆమె కీర్తి అగర్వాల్తో చాలా రెస్పెక్ట్గా ఉండేది. కానీ ఆమె మాట్లాడే మాటలు సురభికి చాలా చిరాకును తెప్పిస్తున్నాయి. ముఖ్యంగా శివని ఎదురుగా పెట్టుకొని అతని గురించి అంత అహంకారంగా మాట్లాడుతుంటే సురభికి చాలా కోపం వస్తుంది. శివ కీర్తి వైపు చూస్తూ, don't you care too much అని అన్నాడు. ఏంటి, నీ గురించి మాట్లాడుతుంటే నీకు సెల్ఫ్ రెస్పెక్ట్ దెబ్బతింటుందా? నువ్విక్కడి వరకు సురభిని ఫాలో అవుతూ వచ్చావు, కానీ నిన్ను లోపలికి రానిస్తానని ఎలా అనుకున్నావో నాకైతే అర్థం కావట్లేదు. ఒకసారి నిన్ను నువ్వు అద్దంలో చూసుకో. ఆ డ్రెస్ ఏంటి, ఆ వాలకమేంటి? నువ్వు సురభికి సరైన జోడీవేనా అని శివతో అన్న కీర్తి సురభి వైపు చూస్తూ, ఈ శివ ఒక వేస్ట్ పర్సన్. తను ఫుడ్ కోసం నీ మీద డిపెండ్ అయి ఉంటున్నాడు. అలాంటిది ఇలా నోరు తెరిచి ఎదుటి వ్యక్తిని ఎదిరించి మాట్లాడటం కరెక్ట్ కాదు. నువ్వతన్ని డిసిప్లిన్లో ఉంచాలి అని అన్నది. కీర్తి, ఇది మా పర్సనల్ విషయాల గురించి మీరు మాట్లాడటం కరెక్ట్ కాదు అని డీప్ వాయిస్తో అన్నది సురభి. ఇది నీ పర్సనలే, నేను కాదనను. కానీ నువ్వొకటి ఆలోచించు. ఈ హై లెవెల్ డిన్నర్కి నువ్వు చదువులేని పనికి మాలిన వ్యక్తిని తీసుకొస్తే చాలా లాస్ అవ్వాల్సుంటుంది. అంతేకాకుండా ఇది నీ పర్సనల్ ఇమేజ్ని దెబ్బతీస్తుంది. అండ్ అతన్ని చూసావు కదా ఎంత హార్డ్గా మాట్లాడుతున్నాడో. సరే అదొదిలే అని అన్న కీర్తి శివ వైపు చూస్తూ, చూడు శివ, నువ్వు కాస్త తనకు దూరంగా ఉండు. నేను సురభికి పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్ని ఇంట్రడ్యూస్ చేస్తాను. ఆ పక్కనే వెయిటింగ్ లాంజ్ ఉంది, నువ్వక్కడ వెయిట్ చేయి అని అన్నది. శివ సైలెంట్గా నవ్వుతూ ఆమె వైపు చూశాడు. ఆమె తనకు తాను చాలా పెద్ద మనిషిగా చూపించుకుంటుంది. అలానే తన కింద సురభి చాలా లోయెస్ట్ పర్సన్గా అనుకుంటుంది. ఇప్పుడు తన సురభికి మంచి లైఫ్ ఇవ్వబోతున్నట్లు అహంకారంతో ఉంది. కీర్తి, నేను నా ఫ్యామిలీతో డిన్నర్కి రావటం మీకు ఇబ్బందిగా ఉంటే నేను అసలు డిన్నర్కి రాను.
మనం జ్యువెలరీ ఫెస్టివల్లో కలుద్దాం, మేం వెళ్తున్నాం అని అన్నది సురభి. తను శివతో కలిసి బాంబే వచ్చింది. కంపెనీ గ్రోత్ కోసమే కానీ శివకి ఇబ్బంది కలగటం తనకి నచ్చలేదు. అందుకే అక్కడి నుంచి సురభి శివ వెళ్ళిపోబోయారు. ఒక నిమిషం ఆగు సురభి, నువ్వు చేస్తుంది తప్పు. ఎందుకు నువ్విలాంటి వేస్ట్ పర్సన్ విషయంలో కోపం తెచ్చుకుంటున్నావు? అతనికి అంత వాల్యూ ఏం లేదు. సరే, నువ్వు అతన్ని తీసుకుని డిన్నర్కొచ్చేసే. నేను నీకోసం ఆల్రెడీ అపాయింట్మెంట్ తీసుకున్నాను. నువ్వు వెళ్ళిపోతే నేను నా మొహాన్ని కోల్పోవాల్సి ఉంటుంది అని అన్నది కీర్తి. డిన్నర్ పార్టీలో శివ సురభి ఎలాంటి పరిస్థితిని ఎదుర్కోబోతున్నారు? శివ తన పవర్ని ఇక్కడ కూడా చూపించాల్సిన సిచ్యువేషన్ వస్తుందా? ఈ టూర్ శివలో ఎలాంటి మార్పులు తేబోతోంది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.